చిరు వ్యాపారులను రాష్ట్ర ప్రభుత్వం గాలికి వదిలేసిందని ఇండియా కూటమి తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మస్తాన్ వలీ అన్నారు.
పీవీకే నాయుడు కూరగాయల మార్కెట్ వద్ద మస్తాన్ వలి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. అభివృద్ధి పేరుతో వైసీపీ ప్రభుత్వం పీవీకే నాయుడు కూరగాయల మార్కెట్ను నిర్వీర్యం చేసిందని ఆరోపించారు. మార్కెట్ను కూల్చివేసి ఇప్పటివరకు నిర్మించకుండా వ్యాపారులను రోడ్డుపై నీడ లేకుండా చేశారన్నారు. కూరగాయల వ్యాపారులు పడుతున్న ఇబ్బందులకు వైసీపీ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. రానున్న ఎన్నికల్లో తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే మార్కెట్ నిర్మాణం కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
పైన గూడు లేకుండా చేశారు. గూడు ఉన్నదాన్ని మీరు గూడు లేకుండా చేసిన వాళ్ళు ప్రభుత్వాన్ని మీరు శిక్షించారు. నమస్కారం అమ్మా. ప్రశాంతంగా తర్వాత మాట్లాడండి. కాంగ్రెస్ పార్టీ పగలగొట్టేది చెప్పాను నేను. ఇవాళ మిమ్మల్ని పగలగొట్టిన రోజులు వీళ్ళంతా కూడా చూస్తే ఎండకి ఎండి, వానకు తడిసి, చలికి రోడ్ల మీద ఉండి ఈ వ్యాపారం చేస్తున్నటువంటి పరిస్థితి. రోజుకు పదిహేను ఇరవై వేల మంది కూరగాయల పేరు మీద నిత్యావసర వస్తువులు కొనుక్కోవడానికి ఇక్కడికి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటే, కాంగ్రెస్ హయాంలో ఆ రోజు ప్రభుత్వ అధికారులు ఎన్నో ఏళ్ల నుంచి తండ్రులు తాతల దగ్గర నుంచి కూడా ఇక్కడ వ్యాపారం చేసుకున్నటువంటి వ్యక్తులకి షాపులు ఇవ్వకుండా ఆ యొక్క బిల్డింగ్ కట్టాలనే ప్రయత్నం చేస్తే ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. ప్రభుత్వ అధికారులతో మాట్లాడి ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఆ షాపులు ఇచ్చిన తర్వాత మాత్రమే ఆ అలాట్మెంట్ చేసి అప్పుడు మాస్టర్ ప్లాన్ చేయండి అని చెప్పి నేరే చెప్పి నిలిపేసినటువంటి పరిస్థితి.